అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా అప్పటికప్పుడు ఈజీగా చిలకడ దుంపలతోటి ఇలా స్వీట్ చేయండి. కొంచెం కొత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, చిన్న చిన్న అకేషన్స్ కానీ, లేదా ఫెస్టివల్స్ కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ చిలకడ దుంపలు తీసుకొని మంచిగా ఉడకపెట్టుకొని పైన పొట్టు తీసేసానండి. కొద్దిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి ఇవి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇలా మెదుపుకోవాలి. కొద్దిగా కూడా ఇలా ముక్కలు ముక్కలుగా లేకుండా మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను గోధుమ పిండి వేస్తున్నానండి. మీరు మైదా అయినా వాడుకోవచ్చు, నేనైతే గోధుమ పిండే వేస్తున్నాను. ఒక 2 చిటికెలంతా తినే సోడా వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది, చాలా చక్కగా వస్తాయి ఇవి. ఇవి వేసుకొని నేను స్పూన్ తోటే కలుపుతున్నానండి, ఎందుకంటే ఇది చేతికి అంటుకుంటుంది, అందుకని స్పూన్తోనే కలుపుకోండి. చేతికి అంటుకోకుండా చక్కగా కలుపుకోవచ్చు. ఇలా చెంచాతోని అంత చక్కగా కలుపుకున్న తర్వాత ఒకవేళ ఇది మీకు పిండి లూజ్గా అనిపిస్తే ఇంకా కొద్దిగా గోధుమ పిండి కానీ లేదా మిల్క్ పౌడర్ అయినా వేసి కలుపుకోవచ్చు. నాకైతే ఇంతే సరిపోయిందండి. ఇలా గట్టిగా అయిన తర్వాత ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అంతవరకు మనము ఇక్కడ పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1.5 కప్పు చక్కెర వేసుకుంటున్నానండి. నేను ఇది బ్రౌన్ షుగర్ వాడుతున్నాను, మీరు మామూలు వైట్ షుగర్ అయినా వాడుకోవచ్చు. 1.5 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఈక్వల్ రేషియోలో తీసుకోవాలండి, సమానంగా తీసుకోవాలి. చక్కెర నీళ్లు వేసుకొని ఒక 1 టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని మంచిగా ఇది మరిగించుకోవాలి. చక్కెర సిరప్ని ఒక 5 నిమిషాల పాటు మరిగితే సరిపోతుందండి. ఒక 5 నిమిషాల పాటు బాయిల్ అయితే సరిపోతుంది. ఇదేం పాకం రానవసరం లేదు. ఇలా 5 నిమిషాల తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి కూడా చక్కగా ఇలా కొద్దిగా మంచిగా అయింది చూడండి. చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని చేతికి అంటుకోకుండా మీకు ఎంత కావాలో అంత చిన్న చిన్న సైజు ఉండ తీసుకొని కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. అన్నీ సమానంగా ఇలా చేసి పెట్టుకోండి ముందుగా. ఇలా చేసి పెట్టుకోవటం వల్ల కొద్దిగా పిండి అనేది అది సెట్ అయ్యి గట్టిగా అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి. రౌండ్గా చేసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేసేసి ఇలా హోల్ లాగా చేయండి. ఆ ఫింగర్కి నెయ్యి లేదా నూనె ఇలా ఆయిల్గా ఉంటే చక్కగా చేతికి అంటుకోకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి.
అస్సలు పగులు లేకుండా ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకున్నానండి నేనైతే. ఇది నూనె వేడి చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. అలాగైతేనే చక్కగా వేగుతాయి లోపటి వరకు కూడా. లేకపోతే ఇవి తొందరగా కలర్ వచ్చేస్తాయండి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించొద్దు, మీడియం ఫ్లేమ్లో కూడా వద్దండి. లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ మంచి కలరు లోపటి వరకు చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ బబుల్స్ అనేటివి ఆగిపోయినాయి, ఈ నురగలు లాంటివి. ఇలా ఆగిపోయే వరకు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అయితేనే మంచిగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఒక అన్నీ తీసి ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకొని ఇది పక్కన పెట్టుకొని మన చక్కెర సిరప్ అనేది చల్లారిపోయి ఉంటుందండి. అందుకని మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని కొద్దిగా ఈ వేడిగా ఉన్న సిరప్లోనే ఇవి వేసుకోవాలి. అలాగైతేనే ఇవి తొందరగా ఆ చక్కెర సిరప్ అనేది పీల్చుకుంటాయి. నేను ఇది రెండు వాయిలుగా వేయించుతున్నానండి. అందుకే ఇప్పుడు ముందుగా వేయించాను, ఇది సెకండ్ వాయి వేయించుతున్నాను. ఇవి కూడా చక్కగా మంచిగా వేయించుకొని చూడండి, మంచి కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా వేగిన తర్వాత రెండు తీసి వేడివేడి సిరప్లో వేసుకోవటమే. ఇలా వేసుకొని ఆ సిరప్ అంతా వీటికి పట్టేటట్టు ఇలా పెట్టుకోవాలండి. ఇలా వేసుకొని అన్నింటినీ మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెడితే సరిపోతుందండి. ఆ వేడి సిరప్లో వేసాం కాబట్టి తొందరగానే ఆ సిరప్ అనేది పీల్చుకుంటాయి. ఒక అరగంట అయినా పక్కన పెడితే చక్కగా పీల్చుకొని చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. నేను ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా అంటే అలా జ్యూసీగా నోట్లో ఇట్టే కరిగిపోతాయండి. రుచి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఈ స్వీట్ పొటాటోతోని ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.